తల్లిపాలు బిడ్డలకు దివ్యమైన ఔషధం లాంటివి. ఇవి శిశువులకు అమృతంతో సమానమని చెప్పవచ్చు. శిశువులలో రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి తల్లిపాలు ఎంతగానో దోహదం చేస్తాయి. తల్లిపాల వారోత్సవాలపై ఫోకస్. శిశువులకు తల్లిపాలు ఎంతో విలువైనవి. శిశువులు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలంటే తల్లిపాలు ఎంతో అవసరం. తల్లిపాలు ఎంతో విలువైనవి కాబట్టే పుట్టిన గంటలోపు శిశువుకు ముర్రుపాలు పట్టాలని వైద్యులు సూచిస్తుంటారు. ముర్రుపాలలో మాంసకృత్తులు, ప్రోటీన్లు, ఏ, సి, డి, ఈ, కే విటమిన్లు, కొవ్వు పదార్థాలు, చక్కెర పదార్థాలు, మినరల్స్ సమృద్ధిగా ఉంటాయి. ఇవన్నీ శిశువు రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి దోహదం చేస్తాయి. ఆరు మాసాల తరువాత తల్లిపాలతో పాటు అనుబంధ ఆహారం ఇవ్వడం ప్రారంభిస్తారు. ఇలా రెండేళ్ల వరకు క్రమం తప్పకుండా తల్లిపాలను పట్టాల్సి ఉంటుంది. తల్లిపాలతో శిశువు ఎదుగుదల సక్రమంగా ఉండడంతో పాటు తల్లి ఆరోగ్యంగా ఉండడానికి కూడా దోహదం చేస్తుంది. అంతేకాకుండా తల్లిపాలలో ఇనుము, కాల్షియం వంటివి ఉండడం వల్ల బిడ్డలో రక్తహీనత ఏర్పడదు. తల్లిపాలు సులభంగా జీర్ణమవుతాయి కాబట్టి శిశువుకు మలబద్ధకం, కడుపునొప్పి వంటి సమస్యలు తలెత్తవు. తల్లిపాలలో ఉండే ఔషధ గుణాలు శిశువులలో రోగనిరోధక శక్తిని పెంపొందించి వారిని సంపూర్ణ ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దుతాయి. అందుకే తల్లిపాల ప్రాధాన్యతను వివరించడానికి స్త్రీ శిశు సంక్షేమ శాఖ తరచుగా తల్లిపాల వారోత్సవాలను నిర్వహిస్తుంది. ఈ క్రమంలో అంగన్వాడీ కేంద్రాలలో ఆగస్టు ఒకటి నుండి ఏడు వరకు తల్లిపాల వారోత్సవాలను నిర్వహిస్తోంది. నల్గొండ జిల్లాలో మొత్తం తొమ్మిది ఐసిడిఎస్ ప్రాజెక్టులు ఉండగా వీటి పరిధిలో రెండు వేల తొంభై మూడు అంగన్వాడీ కేంద్రాలు ఉన్నాయి. ఇందులో ఏడు నెలల నుండి ఆరేళ్లలోపు పిల్లలు డెబ్బై ఒక్క వేల మూడు వందల తొంభై ఏడు మంది, గర్భిణీలు ఎనిమిది వేల ఐదు వందల ముప్పై ఎనిమిది మంది, బాలింతలు ఆరు వేల ఐదు వందల తొంభై ఐదు మంది నమోదై ఉన్నారు. గ్రామాలు, పట్టణాలు అనే తేడా లేకుండా ఐసిడిఎస్ యంత్రాంగం, అంగన్వాడీ టీచర్లు, ఆరోగ్య కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి తల్లిపాల ప్రాముఖ్యతతో పాటు పిల్లలకు ఇవ్వాల్సిన అనుబంధ ఆహారంపై అవగాహన కల్పిస్తారు. ఈ కార్యక్రమంలో స్వయం సహాయక సంఘాల మహిళలను కూడా భాగస్వామ్యం చేస్తున్నారు. వారోత్సవాలలో భాగంగా గర్భిణీలు, బాలింతలు, చిన్నారుల కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించడంతో పాటు పలు అంశాలపై వారికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పిస్తారు. కాన్పుకు దగ్గరలో ఉన్న గర్భిణీలకు తల్లిపాల ప్రాముఖ్యతను సవివరంగా తెలియజేస్తారు.